Welcome to Araku Public Voice. ఈరోజు వార్త.
బూర్జ పంచాయతీకి సంబంధించి ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడానికి చర్యలు చేపడుతుంది. ఇది సరైన పద్ధతి కాదని ఆదివాసీ గిరిజన సంఘం దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టు ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా అదాని కంపెనీ పంచాయతీ కేంద్రానికి పోయి మరి పిల్లర్స్ వేసుకొని వారి స్థలాన్ని వారు కాజేసుకునే కార్యక్రమం జరిగింది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ పిల్లర్లను పేర్కేశాం. రేపు ప్రభుత్వం 28వ తారీఖున గ్రామ సభ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేసి ఉంది హుకుంపేట మండల కేంద్రం వాళ్ళు. కాబట్టి ఆ గ్రామ సభను కూడాను గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గ్రామ సభ జరపడానికి వీల్లేదు, దాన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ పనులను అనుమతులను తక్షణమే రద్దు చేయాలని ఈరోజు జిల్లా కలెక్టర్ వారికి మెమోరాండం ఇవ్వడమైంది. అది కానీ ఆపకపోతే తీవ్రమైన ఉద్యమం చేస్తామని చెప్పి, తీవ్రమైన ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. బూర్జ పంచాయతీలో 28వ తారీఖున ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. బూర్జ పంచాయతీలో 28వ తారీఖున ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను వ్యతిరేకిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. 28వ తారీఖు జరిగే ప్రభుత్వం జరిపే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. బూర్జ పంచాయతీలో ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను అడ్డుకుంటాం. ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకించండి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలి.
ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న గ్రామ సభ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. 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 28వ తారీఖున ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ నిర్మాణ పనులను వెంటనే నిలుపుదల చేయాలి. రేపు 28వ తారీఖున ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను అడ్డుకుంటాం. 28వ తారీఖున ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే నిలుపుదల చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు పనులను వెంటనే నిలుపుదల చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులను రద్దు చేయాలి. 28వ తారీఖు ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను అడ్డుకుంటాం. పంచాయతీలో 28వ తారీఖు ప్రభుత్వం నిర్వహించే గ్రామ సభను వ్యతిరేకిస్తున్నాం. వెళ్ళకూడదు మళ్ళీ, పర్వాలేదు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను రద్దు చేయాలి.
0924 sir. అవును సార్. 9494.